హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో మా పిల్లలు మా గార్డెన్లోని దొండకాయలు హార్వెస్ట్ చేశారండి. వాళ్ళు సరదాగా చేసిన హార్వెస్ట్ వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో దొండపాదుకి ఎలాంటి కేర్ తీసుకోవాలి, దొండపాదుకి పురుగు పట్టకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్క బాగా బలంగా దృఢంగా పెరగాలి, ఎక్కువ కాయలు కాయాలి అంటే ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ద్రావణాలు మొక్కకి ఏవిస్తే బాగా బలంగా పెరుగుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, చాలా మంచి టిప్స్ ఉంటాయి. Hello friends, welcome back to our channel Prabhavathi sweet home. మన ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించి వీడియోస్ ఉన్నాయండి, అలాగే కుకింగ్ రిలేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ వీడియోస్ మీరు ఫాలో అవ్వచ్చు. మా చిన్న పాప అండి, దొండకాయలు తనే ఫస్ట్ కోస్తానని హార్వెస్ట్ చేస్తుంది. ఈ దొండపాదికి మొదలు చాలా బలంగా ఉంటే కింద నుంచి వచ్చే ఆ తీగలు చాలా బలంగా పెరుగుతాయండి. ఆ తీగలకు వచ్చే కాయలు కూడా చాలా మంచి ఫ్రూటింగ్ ఉంటుంది. కింద ఉన్న తీగకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మా చిన్న పాప ఆ తీగకున్న కాయల్ని హార్వెస్ట్ చేస్తుంది. దొండ తీగ నాటడానికి ఈ జూన్ జూలై నెలలు కరెక్ట్ టైం అండి. ఈ టైంలో కనుక నాటితే వర్షాలు పడేటప్పుడు మొక్కలు బాగా నాటుకుంటాయి. అలాగే దీనికి బాగా తీగలు కూడా వస్తాయి. మొక్కను నాటుకునేటప్పుడు కూడా దాన్ని మనం తీగని చుట్టి నాటితే కనుక ఎక్కువ తీగలు వస్తూ ఉంటాయి. అప్పుడు కాయలు కూడా బాగా కాస్తాయి. కొంచెం పైకి ఉన్న తీగలుకున్న కాయలు మా పెద్ద పాప హార్వెస్ట్ చేస్తుంది. ఈ దొండ తీగ బాగా పెరగాలంటే దీనికి సపోర్ట్ అవసరం. ఇక్కడ చూపించినట్లు ఇలాగా నిలువుగా పందిరి కానీ లేదా అడ్డంగా పందిరి కానీ వేసుకుంటే ఆ పందిరి కల్లుకొని దొండతీగ బాగా పెరుగుతుంది. పందిరికి తీగని అల్లేటప్పుడు కూడా ఒకే దగ్గర కాకుండా పల్చగా అల్లుకుంటే ఆకులకి బాగా గాలి ఆడి వీటికి తెగుళ్ళు కూడా చాలా తక్కువ వస్తూ ఉంటాయి. మొక్కకి ముందుగా తెగుళ్ళు తక్కువ రాకుండా చూసుకోవాలండి. తెగుళ్ళు తక్కువ రాకుండా చూసుకొని ఒకవేళ వస్తే దాన్ని ఎలా నివారించుకోవాలో కూడా చూద్దాం. చూడండి, ఇలాగా పల్చగా అల్లటం వల్ల తీగ మనకి కాయలు కోయటం కూడా ఈజీగా ఉంటుంది. ఈ దొండకాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి జనరల్గా ఆకులు వెనకాల కనిపించకుండా ఉంటాయి. మనం కొంచెం దూరం దూరంగా ఆకులు అలాగా తీగలు అల్లుకుంటే మనకి హార్వెస్టింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
సమ్మర్ వెకేషన్ కని మా బావగారు వాళ్ళ అబ్బాయి కూడా మా ఇంటికి వచ్చాడండి. తను ఇప్పుడు ఇంకొన్ని కాయలు హార్వెస్ట్ చేస్తున్నాడు. దొండతీగకి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తెగులు పడుతూ ఉంటుందండి. అలాగా పురుగు పట్టకుండా మొక్కకు ఉండాలి అంటే బూడిదని, అంటే చెక్కని కాల్చిన బూడిద ఉంటుంది కదా, అది గనక మనం కొంచెం నీళ్ళల్లో కలిపి మొక్కకి స్ప్రే చేస్తూ ఉంటే దీనికి తెగుళ్ళు అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే మొక్క మొదట్లో కూడా 15 రోజులకు ఒకసారి ఒక గుప్పెడు యాష్ పౌడర్ తీసుకొని అది మొక్క చుట్టూ వేస్తే మొక్క దృఢంగా బలంగా పెరుగుతుంది. తెగుళ్ళు కూడా చాలా తక్కువ వస్తాయి. మనం జనరల్గా దొండతీగకు చూసే పెస్ట్ ఇక్కడ చూపించిందండి. ఆకులు వెనకాల ఉంటుంది, ఇలాగా చిన్న చిన్న గుడ్లు పెట్టుంటాయండి. వీటిని నివారించడానికి చెక్క బూడిదని నీళ్ళల్లో కలిపి స్ప్రే చేస్తే ఇది తగ్గుతుందండి. అసలు ఈ తెగులు రాకుండా ఉండాలి అంటే దొండతీగకి ఎక్కువ ఆకులు అవసరం ఉండదండి. దాదాపు ఆకుల్ని ప్రూన్ చేసేసుకుంటూ ఉండాలి. అంటే జనరల్గా దొండతీగకి కాయలకి కావాల్సిన బలం, మొక్కకు కావాల్సిన బలం అంతా తీగకున్న చివరి ఆకుల వల్ల వస్తాయండి. ఆ లేత ఆకులుంచి మిగతా అన్ని ఆకులన్నీ తీసేస్తూ ఉంటే దాదాపు మొక్కకి తెగుళ్ళు అనేవి, చీడపీడలు అనేవి తగ్గుతాయి. అలాగే అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ ఒకటి స్ప్రే చేసుకోవాలి, నీమ్ ఆయిల్ కొంచెం స్ప్రే చేసుకోవాలి. ఈ చెక్క బూడిదను కూడా ఎక్కువగా స్ప్రే చేసుకుంటూ ఉంటే మొక్కకి తెగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇంకా మొక్క కూడా చాలా బలంగా పెరుగుతుంది, ఫ్రూటింగ్ ఎక్కువగా ఉంటుంది. మన ఛానల్లో గార్డెనింగ్ ప్లేలిస్ట్లో ఫెర్టిలైజర్స్ ఎలా తయారు చేయాలో కొన్ని వీడియోలు ఉన్నాయండి. రిఫరెన్స్ కోసం అవి చెక్ చేయండి. అంటే పుల్లటి మజ్జిగని మొక్కలకి స్ప్రే చేయటం వల్ల ఏంటి ఉపయోగాలు అనేది, ఇంకా పుల్లటి మజ్జిగలో వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి దాన్ని మ్యారినేట్ చేసి మొక్కకు స్ప్రే చేయటం వల్ల చీడపీడలు చాలా తగ్గుతాయి. అవి కూడా ఉన్నాయండి ఆ వీడియోస్ కూడా. అలాగే అరటి తొక్కల ద్రావణం మొక్కలకి ఇవ్వటం వల్ల ఎక్కువ పూలు పూసి కాయలు కూడా కాస్తాయి. సో టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళందరూ ఈ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి, ఫ్రూటింగ్ ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియోస్ని నేను రిఫరెన్స్ కోసం పైన కార్డ్స్లో ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. మొక్కలు మంచిగా ఇంట్లోనే ఈజీగా మనం ఇలాంటి కనుక మొక్కలు పెంచుకొని మనం కూరగాయలు పెంచుకొని వాడుకోవటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా ఇప్పుడు ఈ టైంలో ఇంట్లోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం సరదాగా కాలక్షేపంగా కూడా ఉంటుంది. గార్డెనింగ్ చేయటం వల్ల ఇంటిల్లిపాది హెల్తీగా ఉండొచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు చేసిన దొండకాయల హార్వెస్ట్, అలాగే Dondakayalu ఎక్కువగా రావాలంటే మొక్క బలంగా దృఢంగా పెరగటానికి కావాల్సిన టిప్స్ కూడా చూసాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే Prabhavathi Sweet Homeకి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.